మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ వారి వారి జీవితాలతో బిజీ అయిపోతున్నారు. బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు మరిచి వారి జీవితాలతో పోరాడుతున్నారు అందరూ. మరి ఇలాంటి వారి జీవితాలలో అదృష్టం కలిసి రావాలన్నా, శుభకార్యాలు జరగాలన్నా కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలి. కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందడానికి కొన్ని పరిష్కారాలను పాటించాలి. అవి ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మీ సోదర సోదరీమణుల యొక్క ఆదర అభిమానాలు మెండుగా ఉన్న ఇంట్లో కుజుడి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అంటే ఇంటి ఆడపడుచులను గౌరవించాలి. అలాగే వారు ఇంటికి వచ్చినప్పుడు ప్రేమగా చూసుకోవాలి. ఆమెకు కావలసినవి ఇచ్చి పంపించాలి. ఇలా ఆడపడుచును సంతోషంగా ఉండేలా చూసుకునే వారికి కుజగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి ఐశ్వర్యాన్ని పొందుతారు. అప్పుడప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళు చేసిన భోజనాలు తిని బహుమతులు ఇచ్చి చెల్లెల్ని ఆశీర్వదించాలి. అలాగే చెల్లెలను లేదా అక్కలను అన్నదమ్ములు ఇంటికి తీసుకువచ్చి భోజనం పెట్టి ఆశీర్వదించాలి. చెల్లెలు అన్నదమ్ముల మధ్య బంధం పెరగటం వలన ఆ కుజుడి యొక్క అనుగ్రహం పెరుగుతుంది. బంధాలు బాగుంటేనే అదృష్టం కలిసి వస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు అన్ని ఇబ్బందులు వస్తాయి. నా అనే నలుగురు ఉంటే ప్రతి పని సఫలీకృతమవుతుంది, అంటే విజయం పొందుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కావున పుట్టినరోజు, పెళ్లి రోజులను ఒక పండుగలాగా అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు అందరూ కలిసి చేసుకోవాలి. ఇప్పటి నుండి మీరు మీ అన్నదమ్ములు లేదా అక్క చెల్లెళ్ళు ఇలా ఎవరి మధ్య విభేదాలు ఉన్నా వాటన్నిటినీ మరిచిపోయి అందరూ కలిసి ఆనందంగా ఉండండి. తద్వారా కుజగ్రహం యొక్క అనుగ్రహం పొంది మీ కుటుంబంలో అదృష్టం కలిసి వస్తుంది, శుభకార్యాలు జరుగుతాయి, అందరూ సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.